హలో అండి, పండక్కి పిండి వంటలు చేసుకునేటప్పుడు ఇదిగో పొరుగుకి ఇచ్చుకుంటాం కదా, అలా నేను జంతికలు సంపింగ పువ్వులు చేసేసి పక్కింటి ఆవిడకి ఇస్తే ఆవిడేమో సున్నుండలు చేశారట, ఇచ్చారు. వాళ్ళు ఎక్కువ సున్నుండలే చేసుకుంటారట. అయితే అవి మా వారికి ఇచ్చాను. అయితే నేను ఎప్పుడూ ఇలా మినుములతో చేయలేదు, నేను ఎప్పుడు మినపప్పుతోనే చేస్తాను. మా వారికి ఏమో ఇలా మినుములతో చేసినవి నచ్చాయట. అయితే ఆయన ఇలాంటివి చాలా బాగున్నాయి ఒకసారి చెయ్యి అని చెప్తాను, ఇవి ఒకసారి ట్రై చేశాను అనమాట. ఇందుకే మీరు మినపప్పుతో చేస్తారా, ఎక్కువ మినుములు చేస్తారా కామెంట్ చేయండి. అర కేజీ మినుములు తీసుకున్నానండి. దోరగా వేయించేసి అందులో కొద్దిగా బియ్యం వేసాను, అంటే పావుకి గుప్పుడు చొప్పున అనమాట. 2 గుప్పిళ్ళు అర కేజీకి వేసేసి బియ్యం అవి కూడా వేయించేసి అర కేజీకి మినుములకి నేను 400 గ్రాముల బెల్లమే తీసుకున్నానండి. 100 గ్రాములు తగ్గించి వేసాను. ఆ తర్వాత నెయ్యి కూడా వేసేసి ఉండలైతే చుట్టేసాను. టేస్ట్ వాటికన్నా ఈ మినుములతో చేస్తేనే చాలా బాగుందండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.